ఎందుకంటే ప్రజలంతా కూడా గుండెల్లో పెట్టుకుని యాభై వేలు మెజార్టీ ఇచ్చారు. రాత్రి పగలనక నేను పనిచేశాను. ఓడిపోయినా నేను ఈ నియోజకవర్గం వదలకుండా అల్లిపెరగకుండా పనిచేశా. ప్రజల కష్టాల్లో ఉన్నా రైతుల కోసం పోరాడా. ప్రతిరోజు ఉదయం ఏడు నుంచి పది వరకు పనిచేశాను. నేను పనిచేశానో మా నాయకులు నేను లేదో ప్రజలు తెలుసు, నేను కష్టపడ్డానో లేదో ప్రజలు తెలుసు, నేను ఎటువంటి వ్యక్తినో ప్రజలు తెలుసు.
అన్న లోగోలు దించండి, ఇలా లేపేస్తున్నారు పైకి. ముందుకు బెండ్ చేయండి అన్న మొత్తం అది హీరోయిన్ కూడా అట్లా బెండ్ సరిపోతుంది.
నేను ఈ సందర్భంగా కార్యకర్తలందరినీ కోరేది, పవన్ కళ్యాణ్ గారికి దీనికి ఏ విధమైన సంబంధం లేదు.
బెండ్ ముందుకు ముందు ముందుకు బెండ్ చేయండి.
ఇది మన పార్టీ వ్యవహారం.
స్ట్రైట్గా లేదు.
చేత దయచేసి సంయమనంగా ఉండండి. మనం ఒక వ్యక్తిని ఎవరినో కూడా గౌరవించాలి తప్పితే మనం వేరేగా మాట్లాడద్దు. అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. రెండో రెండవది రెండవది బాధ ఉంది లేదని కాదు, రెండు నెలల నుంచి బాధ ఉంది, అది లేదని అనుకోవద్దు. కానీ ఏ నిర్ణయం తీసుకోవాలన్నా నేను ఇక్కడ పుట్టి పెరిగిన కుటుంబం, నా pithapuram ప్రజల కుటుంబం, ఇరవై ఏళ్ళు కష్టం చేసిన కుటుంబం, నా సోదరులు సోదరీమణులు, అన్నిటికంటా ఈ ఇరవై ఏళ్ళు నాతో పాటు కూడా రాత్రింపగలు కష్టపడిన కార్యకర్తలు, వాళ్ళందరూ రేపు వాళ్ళే మీటింగ్ చేసుకుంటున్నారు, నన్ను రమ్మన్నారు. వారి అభీష్టం మేరకు, ప్రజల అభీష్టం మేరకు నేను పనిచేస్తాను. నేను కూడా ఇరవై సంవత్సరాల్లో డెబ్బై సంవత్సరాల వయసులో ఎంత కష్టం అయితే చేస్తారో, నేను ఇరవై సంవత్సరాల్లో పార్టీకి కానీ ప్రజలకు కానీ మా pithapuram కుటుంబానికి కానీ ప్రజలకు కానీ అందరికీ కూడా నేను ఎక్కడ అలిపెరగకుండా కష్టపడ్డాను. కరోనా వచ్చినా సరే, మా భార్య పిల్లలు భయపడినా సరే, నాకు ప్రజలే ముఖ్యమని ప్రాణాలకు తెగించి తిరగడమే కాకుండా ప్రతి గ్రామం కూడా శానిటేషన్ చేశాను. ఒక లేబర్ లాగా పనిచేశాను. పట్టుకునే డ్రైన్లన్నీ కూడా ప్రజ